యాక్చువల్గా సిగ్నల్ వీక్గా ఉంది, ఫోన్ లైన్లో మళ్ళీ రావడం కష్టం అవుతుందని తీసుకున్నాను.
నేను ఆయన వచ్చినందుకు అబ్జెక్షన్ పెట్టలే, ఈయన మధ్యలో అడ్డపడతాడు, ఆయన వచ్చి మధ్యలో పెట్టినారు అంటున్నా.
రా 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 దయచేసి సురేష్ రెడ్డి గారు.
రెండు పెడితే నేనేం మాట్లాడినట్టు మాట్లాడినట్టు కాదు కదా.
ఇప్పుడు మాట్లాడమండి మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి
లేదు లేదు, ఎవరో రారు.
కాబట్టి
మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి.
ఇప్పుడు ఆయన కిరణ్ రాయల్ గారు చెప్తున్నారు, 1000 రూపాయలు పెడతారు, 1,00,000 రూపాయలు పెడతారు, 10 లక్షలు పెడతారు, అబ్బా అంత అభిమానం ఉన్నారు, చంపే వాళ్ళు ఉన్నారు, సచ్చే వాళ్ళు ఉన్నారు. ఏంది ఇవన్నీ అవసరమా? సావడాలు సంచడాలు, ఏం స్వతంత్ర పోరాటం చేసినాడు ఆయన? ఏమన్నా సినిమాలోకి వచ్చినాడు? ఇలా ఈయనకన్నా పెద్ద బ్రహ్మాండమైనటువంటి యాక్టర్ వీళ్ళన్నా, కింది నుండి పైకి వచ్చినాడు వాళ్ళన్న. అసలు ఏమి తెలియని సినిమా ఫీల్డ్ లేకొచ్చి వీళ్ళ కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చినాడు ఆయన. ఆయన చూసి ఈయన చూస్తున్నారు తప్ప ఈయన చూసి ఆయన చూలే. అలాంటి వ్యక్తులను పట్టుకొని ఆయనకే సినిమాలు ఫ్లాప్ అయ్యి పాపం ఏదో ఇంట్లో కూర్చున్నాడు. ఈయన ఏదో నాకేదో పెద్ద సూపర్ హిట్ హీరో అయిపోయినాడు, ఆయన ఈయన ఫోబియా బలి కాకుండా ఉంది చెప్తే ఇంకా తరమే కాదు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. తప్పే ఉంది, రేపు ఉంటే తెలిసిపోతుంది కదా. మీరేదో చెప్పారు కదా రాత్రి ఎప్పుడు తెలిసిపోతుంది. సరే రానీలే, వచ్చి ఏమవుతుంది? నేనేమంటున్నా హిట్టే కావాలని కోరుకుంటున్నా అంటున్నా. దానికేముంది హిట్ అయితే, దానికెందుకు మాకెందుకు చెమటలు, భయము, ధైర్యము, ఏంది ఇది అంతా? ఇంతమంది సినిమాలు తీయలేదా ఆయన? ఇంతకుముందు సినిమాలు హిట్ కాలేదా? ఆ సినిమాలు హిట్ అయితే ఏమైనా ఏమవుతుంది? ఇలా అన్ని సినిమాలు హిట్ కాలేదా? ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు హిట్ అయితే చంద్రబాబు నాయుడు ఇంట్లో పడుకొని ఏడ్చినాడా? మొన్నటిదాకా కూడా హిట్ అయితేనే ఉండే, ఇప్పుడు కూడా హిట్ అవుతున్నాయి కదా. అందుకేనా జూనియర్ ఎన్టీఆర్ ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా వాళ్ళ అమ్మని కూడా తిట్టిస్తున్నారు. దీనికోసమైనా సినిమాలు హిట్ అయితే వాళ్ళు పెద్ద హీరోలు అయిపోతారు, ఆ హీరోలు వచ్చే రాజకీయాలు ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంలో భాగంగా ఆయన్ను కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తిట్టించ మొదలు పెట్టారా? ఈ విధమైనటువంటి మాటలు, ఈ విధమైనటువంటి ఎన్ని సినిమాలకు పనికి వస్తాయి తప్ప పబ్లిక్ పనికిరావు. పబ్లిక్ కావాల్సింది ప్రజలకు ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు, ఏం చేసినారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు సురేష్ రెడ్డి గారు చెప్తున్నారు రైతులకు కౌలు రైతులు చనిపోయి ఇచ్చినారని, ఇచ్చినారు 3 కోట్లు 4 కోట్లు, ఎన్ఆర్ఐలు 10 కోట్లు 20 కోట్లు పంపించినారు. ఆ పంపించిన డబ్బులన్నీ పూర్తిగా డిస్ట్రిబ్యూషన్ కాలేదు, కొన్ని డిస్ట్రిబ్యూషన్ అయినాయి. కానీ చెప్పడానికి ఏమవుతుందంటే సొంత డబ్బులు సొంత నిధులతో సొంత డబ్బులు పెట్టి చేసినారంటారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మొత్తం చరిత్ర
వైసీపీ వాళ్ళు ఎందుకు పంచలేదు సార్?
సరే
అంతా తీసుకుని ఆయన ఎప్పుడు
ఇప్పుడు వైసీపీ వాళ్ళు
సార్, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్.
సినిమాలు వచ్చినాడు, ఉండబా ఉండు కొంచెం, ఎప్పుడు సినిమాలకు వచ్చినాడు, సినిమాలకు వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టినాడు, ఆ ఎంత ఖర్చు ఆయనకి ఎన్ని సినిమాలు ఎంత డబ్బులు వచ్చినాయి, వాటిని బయటకు తీయండి, లెక్కాచారం తీసి బయట చూపిమని ఎంత ట్యాక్స్ కట్టినాడు అవన్నీ తీస్తే కరెక్ట్ గా మీరు కరెక్ట్ గా నడిచినట్టు అనిపిస్తుంది.
ఓకే
ఇక్కడ 10 ఎకరాల భూమి కొని ఒక పార్టీ ఆఫీస్ కట్టినారు. 10 ఎకరాలు అంటే ఎకరా దాదాపు 10 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు చేస్తారు రోడ్లో. మరి అవన్నీ ఎట్టు వచ్చినాయి? ఆయన సినిమాకి ఎంత కాస్ట్, ఓ సినిమాకి ఎంత డబ్బులు ఇస్తారు, ఎన్ని సినిమాలు తీసినాడు, సంవత్సరానికి ఒక సినిమా తీస్తాడని కిరణ్ రాయలే చెప్తున్నాడు. సంవత్సరానికి ఒక సినిమా తీస్తే నీళ్ళు ఇదంతే 2 కోట్లు 3 కోట్లు ఇచ్చారా, 100 కోట్లు 200 కోట్లు ఇచ్చారా? సరే ఒకవేళ 10 కోట్లు 20 కోట్లు ఇచ్చినారు అనుకుందాం, ఇచ్చే ఎంత అవుతుంది? ఆ ఇచ్చినట్టు ఈయన ఖర్చులు ఎంత అవుతాయి? హెలికాప్టర్కు స్పెషల్ ఫ్లైట్లకు ఎంత ఖర్చు అవుతుంది? ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? ఆయన తిరిగే తిరగడానికి ఎట్లా ఖర్చు వచ్చినాయి? ఆయన విధంగా మీరు చెప్తున్నారు ఆఫీస్ అంటున్నారు, ఇంకా బయట ఖర్చులు పెడతారంటారు, వాళ్ళకి ఫ్రీ ఇచ్చినారు, వీళ్ళకి ఫ్రీ ఇచ్చినారు, మరి ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? ఆ నిన్న ఫంక్షన్ జరిగింది, ఆ ఫంక్షన్కి ఎవరు డబ్బులు పెట్టారు? అది ప్రభుత్వం పెట్టిందా, సినిమా యాక్టర్లు పెట్టారా, లేక వాళ్ళు పెట్టుకున్నారా, ఎవరు పెట్టారు?
ఓకే
ఆయన ఒక డిప్యూటీ సీఎం గారికి వచ్చినప్పుడు ఆయనకు వచ్చినటువంటి పోలీసులు, ఆయనకు వచ్చినటువంటి అధికారులు, ఆయనకు వచ్చినటువంటి ఖర్చులు అవన్నీ ఎవరు భరిస్తారు? ఇవన్నీ భరించినప్పుడు ఎక్కడి నుండి పడుతుంది? ఊరికి మనం ఏదో కూర్చొని ఇష్టం వచ్చినట్టు దెబ్బ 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 స్టేట్మెంట్ ఇచ్చేసి దెబ్బ ఇచ్చేసి సరిపోదు కదా. కాబట్టి మాకేమీ భయం లేదు, మాకేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఎంత సూపర్ హిట్ అయినా ఎంత పెద్ద సినిమా అయినా కూడా మాకు దాంట్లో ఏం లెక్కాచారం అవసరం లేదు.
ఓకే
అయితే ఆయనకు మంచిది, నిర్మాత సినిమా తీసి నిర్మాతకు ఎంత ఎంత ఖర్చులు వస్తే నెక్స్ట్ మళ్ళీ ఇంకో సినిమా తీయడానికి
ఓకే
మోహన్ రెడ్డి గారు
సిద్ధపడతాడు. ఇది ఫెయిల్ అయింది అనుకో ఆయనతో ఒక్క సినిమా కూడా తీయరు. ఎందుకంటే మొత్తం తలకాయ నొప్పి స్వామి, ఒక్క సినిమా కూడా హిట్ కాలే, మళ్ళీ ఏం సినిమాలు ఏంది ఎవరు కేవలం
రైట్, మళ్ళీ మాట్లాడుదురు మోహన్ రెడ్డి గారు, మళ్ళీ మాట్లాడదు. మీతో మాట్లాడడానికి మళ్ళీ కిరణ్ రాయల్ గారు మళ్ళీ కనెక్ట్ అయ్యారు. ఏమైనా అడగాలా మోహన్ రెడ్డి గారు మీరు?
ఖచ్చితంగా సార్. నేను యాక్చువల్లీ మీ లైవ్ కట్ చేశాక నేను లైవ్ చూసా.
ఏమేమి అడుగుతా మీరు అడగండి, అడిగితే మళ్ళీ నేను మాట్లాడించాను, నేనే అడగాల
మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడాడు, దానికోసం మళ్ళీ లైవ్ అడిగాను మిమ్మల్ని కనెక్ట్ చేయమని చెప్పి.
ఏమన్నారు మిమ్మల్ని?
ఏమంటే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు చూసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వచ్చారు, ఆయన చూసి ఆయన వచ్చాడు, ఆయన గొప్ప ఒకటే చెప్తా, మేము కాదని చెప్పలేదు. అవును చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు ఓకే, మేము అందరం అభిమానులు వచ్చాం. కానీ రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టుకొని మేము జనాలు మోసం చేయలేదు.
జగన్మోహన్ రెడ్డి వచ్చింది మరి.
రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేడు, రాజశేఖర్ రెడ్డి ఎంపీ చేయకపోతే జగన్మోహన్ రెడ్డి దిక్కు లేదు, రాజశేఖర రెడ్డి చచ్చిపోకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు, రాజశేఖర రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు కాదు, రాజశేఖర రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేసేవాడు కాదు. వితౌట్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్ నేరస్తుడు. అతను ఒక క్రిమినల్ నేరస్తుడు.
నేను చెప్తాను.
వితౌట్ జగన్ రాజశేఖర రెడ్డి.
వద్దులండి, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆ విధంగా ఆయన మాట్లాడొద్దు. ఎందుకంటే
ఇప్పుడు
ఆయన మామూలు మాట్లాడితే మేము మాట్లాడితే అభ్యంతరం ఏమండి?
మాట్లాడే వాళ్ళకి ఏ స్థాయిలో ఉండే వాళ్ళతో మాట్లాడాలా, ఏ టైప్ లో మాట్లాడాలనేది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు.
లేదు, ఎవరు మాట్లాడినా తప్పే, హుందాగా మాట్లాడుకోండి ఒకరికొకళ్ళు.
అప్పుడు ఆయన కూడా చెప్పండి, అప్పుడు ఆయన కూడా చెప్పండి.
వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట అవన్నీ నేను
వద్దులండి
ఇప్పుడు
మాట్లాడాలంటే నేను
వద్దులండి.
పవన్ కళ్యాణ్ వినండి, పవన్ కళ్యాణ్ సినిమా అంటే భయం లేనప్పుడు ఎంఆర్ఓని ఆర్డీఓని పెట్టి థియేటర్ కాడ సినిమాలు ఆపించారు ఎందుకండి సార్?
మాట్లాడకూడదా? ఎవరు క్రిమినల్? చిరంజీవి క్రిమినల్ అనాలా, పవన్ కళ్యాణ్ క్రిమినల్ అనాలా, వాళ్ళని చంపించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, వీళ్ళ మీద దాడులు చేయించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, రాజశేఖర్ మీద దాడి చేయించిన వాళ్ళు క్రిమినల్ అనాలా, ఎవరిని ఎవరు అనాలా?
ఒకటి మేమంటే భయం ఉంది, మా సినిమా అంటే భయం లేనప్పుడు
ఏంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే సరిపోతుంది.
ఒక నిమిషం మోహన్
సార్ ఒకటి
రాజశేఖర రెడ్డి కన్నా ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక, రాజశేఖర రెడ్డి గారు
రెడ్డి గారు, ఒక్క నిమిషం సార్, మీరు ఒక 1 మినిట్లో కంక్లూజన్ ఇవ్వండి కిరణ్ రాయల్ గారు.
సార్
నెక్స్ట్
చనిపోయిన తర్వాత ఎలక్షన్ జరిగిన
అతను ఫోన్ అతను లైన్ లో ఉంటే కట్ చేసి చెప్తాను నేను.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు, వారు ఏదో మాట్లాడతారు, మాట్లాడి వెళ్ళిపోతారు.
2014 ఎలక్షన్ లో రాజశేఖర రెడ్డి గారి పేరు మీద సీఎం కాలేదు ఆయన.
ఒక్క నిమిషం ఆగండి, మళ్ళీ మనం కృష్ణారాయణ గారి దగ్గరికి వెళ్ళాలి, దయచేసి ఆగండి ప్లీజ్. కిరణ్ రాయల్ గారు చెప్పండి చెప్పండి.
బ్రహ్మనాయుడు గారు, నేను అడిగేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే భయం లేదు, పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే భయం లేనప్పుడు ఎందుకు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము ప్రభుత్వం లేకపోయినా మా రెండు సినిమాల కాడ థియేటర్ల కాడ ఎంఆర్ఓని ఆర్డీఓలు కలెక్టర్ పెట్టి టికెట్లు అమ్మించినారు?
రాజకీయాలు పెడితే ఎట్లా? రాజకీయాలు సినిమా మాట్లాడితే సినిమా
ఎంత భయపడ్డారు అప్పుడు? ఎందుకు భయపడ్డారు? మేమంటే భయం లేనప్పుడు ఎందుకు మా సినిమాలు ఫ్యాన్ షోలు ప్రీమియం షోలు అప్పుడు ఆపేశారు?
Okay
మేమంటే భయం లేనప్పుడు ఎందుకు? ఇవన్నీ చెప్పండి, ఇవన్నీ ఆన్సర్ చెప్పాలి కదా. ఏమంటే వాళ్ళు మేకపోతు గాంభీర్యం అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. కానీ Pawan Kalyan అంటే టన్నులు టన్నులు భయం ఉంది వైసీపీ వాళ్ళకి, ఇది మాత్రం వాస్తవం.
okay okay
Thank you.
right right right. Krishna గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు.
రాష్ట్రాన్ని దేశాన్ని ఏలే వాళ్ళని చూసి ఇది కూడా లెక్క చేయలే జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని దేశాన్ని ఏలినోళ్ళు వచ్చి మీద పడినా కూడా ఇది కూడా లెక్క చేయలే. పవన్ కళ్యాణ్ ఆయన కూడా భయపడతాడు జగన్మోహన్ రెడ్డి భయపడ్డా ఊరికే ఏదో మనకు డైలాగులు రాసుకొని టక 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 మాట్లాడేస్తే
అదే ప్రజలు తీర్పిచ్చారు కదా, 11 ఎమ్మెల్యేలు తీర్పిచ్చారు కదా, ఏం చేసారు మీరు?
ఓకే వద్దులేండి, మళ్ళీ మాట్లాడుదురు వన్ బై వన్.
సరిపోతుందిలే, ఇంకేమైనా అవుతుంది అనుకో.
కాంట్రవర్సరీ మాటలు వద్దులేండి అవి.
ఎవరు వాళ్ళ దేశ లెవెల్లో రాజకీయాలు శాసించినటువంటి వ్యక్తుల్ని కేర్ చేయకుండా ఇట్లా పీకెట్ గాలికి చేసి వచ్చి రాజకీయాలు చేసిన కూడా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు?
అది కాదండి, వైసీపీ అభిమానులు కూడా సినిమా చూస్తున్న టికెట్ లేవని చెప్తే మీరు అవాస్తవాలు మాట్లాడుతారు.
ఏది గుర్తుపడితే.
సినిమా.